రాష్ట్రమంతటా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ కార్యక్రమాల వలన అఖండ విజయాన్ని సాధిస్తామని విశాఖ దక్షిణ నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ Divyadarshini స్టాఫ్ రిపోర్టర్ జయశ్రీతో ఫేస్ టు ఫేస్ కార్యక్రమంలో తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా కోడై కూస్తా ఉందన్నమాట. ఐదు సంవత్సరాలు సుపరిపాలన పరిపాలన అందించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతోటి నిండున్న పరిపాలన అందించారు. ఒక లవ్ ఆఫ్ కంపాషన్, అలాగే సింప్లిసిటీ, అంటే గర్వం దర్పం లేకుండా ఒక ముఖ్యమంత్రి అయి ఉండి కూడా చాలా సింపుల్గా పేదవాళ్ళంటే హత్తుకొని, అది కూడా హెల్త్ బాగలేక రోడ్ల మీద ఉంటే బస్సు ఆపి మరి వచ్చి కౌగిలించుకొని, అంటే మనం రామరాజ్యం చూడలేదు, చెప్తా వింటాం అంతేనా, రాముడి రాజ్యం ఇలాగే ఉంటుందేమో అనిపించేలాగా గవర్నెన్స్ చేశారు.
అవును.
సో అందుకే దాని రిజల్ట్స్ ఈరోజు వస్తూ ఉన్నాయి.
అవును సార్.
ఆ రిజల్ట్స్కి భయపడి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కొల్యూసివ్ పాలిటిక్స్ చేస్తున్నాయి, పొత్తు పెట్టుకుంటున్నాయి.
అవును.
అంటే సింగిల్గా రాలేక సింగిల్గా చేతులు ఎత్తేసారు.
అవును.
జగన్మోహన్ రెడ్డిని ఢీకొనలేము.
అవును సార్.
ఓకే, పవన్ కళ్యాణ్ జనసేనాని సింగిల్గా పోటీ చేసి ఒక ఒక సీట్ కొట్టలేదు. చంద్రబాబు నాయుడు అంతే పరిస్థితి, బీజేపీ ఇంక మీకు తెలిసి పరిస్థితి.
ఆ!
ఈరోజు మూడు కలిసిన తర్వాత ప్రజలందరూ కూడా గమనించారు. కానీ వాళ్ళకి ఇంకోటి తెలియదు, బీజేపీతో కలవడం వల్ల గ్రాఫ్ ఏమో డౌన్ అయిపోయింది.
అవును సార్.
ముస్లిమ్స్ అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని. క్రిస్టియానిటీ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అంటే మైనార్టీస్కి బీజేపీ గవర్నమెంట్లో చోట్లేదు, వాళ్ళు అన్సెటిల్డ్గా బతుకుతూ ఉన్నారు, చాలా ఫియర్ఫుల్ లైఫ్ అనుభవిస్తూ ఉన్నారు. అందులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు.
అవును.
ఈ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రజల గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నాడు అన్న డాక్టర్. ఈ రోజు వాళ్ళ తనయుడు చెప్పిన మాట కట్టుబడి మేనిఫెస్టోని ఈరోజు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అంటారు. ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అంటే ఎవరు కూడా మొదలు పెట్టలేని ప్రోగ్రాము జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసి పేదరికం నిర్మూలన చేసే మహానాయకుడు అన్నమాట.
అందుకే అంబేద్కర్ నేను గడిగడికి మాట్లాడతాను అన్నమాట. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏవైనా ప్రోగ్రామ్ ఉన్నాయంటే అవి లాంగ్వేజింగ్ ప్రోగ్రామ్స్, ప్రజలను నాశనం చేయడం కోసమే, తప్పు దోవ పెట్టించడం కోసమే ఏవేవో వరాలు చల్లుతా ఉన్నాడు. ఈరోజు లెక్కలు పాత లెక్కలు తీసుకొస్తాను, ఏవో మాట్లాడుతున్నాడు, లేదనుకుంటే పదివేలు ఇచ్చేస్తాను. కానీ ఎక్కినంటనే చేసే మగాడు కాదు కదా. ఐదు సంవత్సరాలు టైం ఉంది కదా అంటాడు, ఎప్పుడు స్టార్ట్ చేసాడో తెలియదు. Uncertainty is not a leader. అతను వెన్నుపోటు పొడిచే లీడర్, ప్రజల్ని కూడా వెన్నుపోటు పొడిస్తాడు. సొంత మామగారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు, అలాంటి అతన్నే బ్యాక్ స్టాప్ చేశాడు అన్నమాట. మరి ప్రజలకి చేయరా అని చెప్పేసి ఏముంది? మరేమో మరి పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి వెనకాతల భయంతో చేస్తాడేమో. కానీ పవన్ కళ్యాణ్ కూడా ఇంతవరకు లీడర్షిప్ ప్రూవ్ చేసుకోలేదు. సో ఏదేమైనా సరే వాళ్ళ గవర్నమెంట్ వచ్చేది లేదు, పాడు ఏమీ లేదు, సీట్లు అంతకన్నా కొట్టలేరు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోతాడు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుచుకుంటాం. దక్షిణ నియోజకవర్గం ముందు వరుసలో పెడతాం, మంచి మెజార్టీ.
అలాగే ఇప్పుడు వాలంటీర్స్ రిజైన్ చేశారు కదా సార్, వాళ్ళ మీద మీ అభిప్రాయం? అంటే వాళ్ళు చేయడం వల్ల సీఎం గారికి బ్యాడ్ నేమ్ వస్తుందని కొన్ని చోట్ల విన్నాము, దాని గురించి.
సీఎం గారి మీద బ్యాడ్ నేమ్ కంట వారి యొక్క ఆత్మాభిమానం చంపాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. వాళ్ళేమో వాళ్ళేమో వాళ్ళని హ్యూమన్ ట్రాఫికర్స్ అన్నాడు. అంటే లేడీస్ నమ్ముతారంట. చూడండి ఇది ఎంత పెద్ద మాట.
చాలా.
ఓకే, కొన్ని వేల మంది మిస్సింగ్ అయిపోయారు లేడీస్, దానికి కారణం వాలంటీర్స్ మీద వేశాడు. వాలంటీర్ ఒక ఎంప్లాయ్, వాళ్ళకి ఒక ఆత్మాభిమానం ఉంటుంది కదా.
అవును అవును sir,
okay, so such words మనం అట్టర్ చేసేటప్పుడు మన ఆడపిల్లలు ఉంటారు కదా.
అవునండి.
నువ్వు ఒక యాక్టర్ స్టేజ్లో ఉన్నావు, హీరో స్టేజ్లో ఉన్నావు కాబట్టి నీకు పేదరికం తెలియదు కాబట్టి, పేదరికంలో ఉండే నేను వచ్చాను, పేదరికం నుండి వచ్చాను.
వాళ్ళు
ఓకే, మా అక్క ఏదో చెల్లో వాలంటీర్ చేస్తుందని నువ్వు అన్న అలాగంటే నా బాధ ఎంత,
అదే కదా.
నేను సమాజంలో తిరగాల. నా కాలేజీలోనేమో మీ చెల్లి ఇదంట కదరా, మీ అక్క ఇదంట కదరా, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు మీ వాలంటీర్లు ఇదంట కదరా, ఎంత అభిమానం చ- చంపి బాధపడుతూ ఉంటారు.
అవును సార్.
సో దానికోసం రిజైన్ చేశారు, త్యాగం చేస్తారు.
మరి తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏమవుతుంది?
ఏముంది ఈరోజు అలా కాదు, జ- జీతం వస్తుంది కదా, రిజైన్ చేయలేకపోయినా జీతం వస్తుంది కదా.
అవును.
పని చేయకంటే ఉండవలసిన వద్దన్నారు, పని చేయలేకపోయినా జీతం వస్తుంది కదా. కానీ వాళ్ళకి పని చేసి డబ్బులు సంపాదించాలి.
అవును.
Okay, a man can face all the poverty but not rejection by fellow man. కటిక దరిద్రం అనుభవించగలుగుతారు, కానీ చీకొట్ట మాత్రం భరించలేరు.
అవును.
చీకొట్టాడు చంద్రబాబు నాయుడు, అందుకే వాళ్ళేమో ఈరోజు రిజైన్ చేస్తారు అంతే.
మీరా మీది మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతలు చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
నిరుద్యోగత అనేది ఈరోజు మనకి కనిపించటం లేదు. మీరు చెప్తా ఉన్నారు కానీ.